నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కువైట్ పైన ఎలాగైనా సరే తీవ్రవాదులు దాడి చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్ దేశం భద్రతను కట్టుదిట్టం చేసింది. ఎలాగైనా సరే కువైట్లో దాడి చేయాలన్న తీవ్రవాదుల ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కువైట్ పోలీసులు, కువైట్ ఇంటెలిజెన్స్ విభాగం విఫలం చేస్తూ ఉంది. ఇప్పటికే కొంతమంది కువైటీ పౌరులను, తీవ్రవాదులను అరెస్టు చేసి విచారిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే తాజాగా తీవ్రవాద సంస్థలో చేరి ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలోని మసీదు పైన ఎలాగైనా సరే దాడి చేయడానికి ప్రయత్నించాడన్న ఆరోపణలపైన పదవ తరగతి చదువుతూ ఉన్న ఒక బాల్య విద్యార్థికి కువైట్ క్రిమినల్ కోర్టు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. దేశ ప్రయోజనాలకు హాని కలిగించాడని చెప్పి, అలాగే కువైట్ దేశం పైన దాడి చేయాలని చెప్పి తీవ్రవాద సంస్థతో కలిసి పనిచేయాలన్న ఆలోచనలో ఉండడంతో అతనికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే అతను మైనర్ కావడంతో అప్పీల్స్ కోర్టుకు వెళ్లడం జరిగింది. తాజాగా విచారించిన అప్పీల్స్ కోర్టు పదవ తరగతి చదువుతూ ఉన్న ఆ యొక్క విద్యార్థికి ఐదు సంవత్సరాల జైలు శిక్షను రద్దు చేస్తూ అప్పీల్స్ కోర్టు తీర్పునిచ్చింది. దేశ ప్రయోజనాలకు హాని కలిగించే అభియోగం నుంచి అతనిని నిర్దోషిగా ప్రకటించింది. మరియు ఆరు నెలల పాటు బాల్య నిర్బంధ కేంద్రంలో ఉంచాలని చెప్పి కోర్టు ఆదేశించింది. అతను మైనర్ కాబట్టి, చిన్నపిల్లవాడు కాబట్టి అతనికి ఏమీ తెలియదు. అలాగే అతను నిర్దోషని చెప్పేసి అప్పీల్స్ కోర్టు తెలిపింది. కువైట్ క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ ఆ పిల్లవాడి యొక్క తల్లిదండ్రులు పైకోర్టుకు వెళ్లడంతో అప్పీల్స్ కోర్టు ఈ విధంగా తీర్పునిచ్చింది. కువైట్లో ఉన్న చిన్న పిల్లలు కానీ, అలాగే ఎవరైతే యువకులు కానీ వాళ్ళను టార్గెట్ చేస్తూ తీవ్రవాదులు ఎలాగైనా సరే తమలో చేర్చుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటివి కువైట్ దేశానికే పెనుముప్పుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలలో కఠినంగా వ్యవహరించాలని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.